ఆంధ్రప్రదేశ్లో బుడమేరు వాగైతే ఏదైతే ఉందో అది వర్షాల కారణంగా పొంగి పొర్లి విజయవాడ అంతా మునిగిపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో గవర్నమెంట్ నుంచి అయితే అన్ని రకాల సహాయ సహకారాలు అందుతున్నాయి అని చెప్పి చెప్తూ వస్తున్నారు ప్రతి ఒక్కరూ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు. అయితే పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందట్లేదు అన్నది నిజం. ఎందుకంటే మనకి తెలుసు, టీడీపీ అనుకూల మీడియా అయినటువంటి ఒక ప్రముఖ మీడియా ఛానల్లో కూడా ఇది ప్రసారం అవుతోంది. ఇది మేం చెప్తుంది కాదు, ఏదైతే ప్రధాన రహదారుల్లో ఉన్నారో బాధితులు వారందరికీ కూడా ప్రాపర్గా ఆహార పదార్థాలు, మంచినీళ్లు, పాలు అందుతున్నప్పటికీ కూడా లోపల ఏవైతే గ్రామాల్లో లోపల ఇరుక్కున్నారో లేదంటే ఈ గల్లీల్లో సందుల్లో ఉన్న హౌసెస్లో ఎవరైతే ఇరుక్కుపోయారో వారెవ్వరికీ కూడా సరైన సహా సహాయక చర్యలు అయితే అందని పరిస్థితి. దీంతో వీరంతా కూడా తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ఇంకా మనం చెప్పుకోవాలంటే కొన్ని మృతదేహాలు కూడా కొట్టుకుంటూ బయటకు వచ్చిన పరిస్థితి. త్రీ ఇయర్స్ బేబీ మృతదేహం కూడా ఆ డ్రైనేజ్ నుంచి కొట్టుకుంటూ బయటకు వచ్చిన పరిస్థితి. ఈ విధంగా అక్కడ విజయవాడలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రాణం ఉంటే చాలు అనుకుంటున్న పరిస్థితిలో ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లు లేదంటే థర్మకోల్ షీట్స్ ఏం దొరికితే అది, అంటే వాటర్లో తేలడానికి అవకాశం ఉన్న ఏ వస్తువు దొరికితే ఆ వస్తువు మీద వాటర్లో ప్రయాణిస్తూ ఒడ్డుకు చేరడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే సహాయక చర్యలు పూర్తి స్థాయిలో అందట్లేదు అన్నది ఆ పూర్తిగా స్పష్టమైంది. అయితే శనివారం సాయంత్రం నుంచి మనకి బుడమేరు వాగు పొంగి పొర్లడం జరిగింది. అంటే వాటర్ అంతా బయటకు వచ్చి మొత్తం ప్రజలు నివసిస్తున్న ప్రాంతాలకు రావడం జరిగింది. అయితే శనివారం నుంచి చూసుకుంటే దాదాపు సోమవారం వరకు సరైన సహాయ సహకారాలు అయితే అందలేదనే తెలుస్తోంది. సీఎం స్వయంగా వెళ్లి పరిస్థితిని పర్యవేక్షించినప్పటికీ కూడా లోపల ఎవరైతే వాటర్లో ఇరుక్కుపోయారో వారెవ్వరికీ కూడా సహాయక చర్యలు సరిగ్గా ప్రాపర్గా అందలేదు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. స్వయంగా ఆయనే ప్రజలను అడిగి ఇబ్బందులు తెలుసుకొని కంప్లీట్ గా అధికారుల మీద, మంత్రుల మీద సీరియస్ అయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో సీఎం ఆ విధంగా రెస్పాండ్ అయిన తర్వాత మాత్రం ఆ అధికారులు ఆ తమ వర్క్స్ లో నిమగ్నమై ఆ ఏవైతే సహాయక చర్యలు కరెక్ట్ గా చేయడం జరిగింది. మొత్తానికి నిన్నటి నుంచి అంటే మంగళవారం నుంచి ప్రాపర్ గా ఈ ఫుడ్ ప్యాకెట్స్ కానీ లేదంటే వాటర్ కానీ సా ఎవరికైతే బాధితులు ఉన్నారో వారందరికీ ప్రాపర్ గా అందడం జరుగుతుంది. ఈ రోజుకి కొంత వాటర్ తగ్గుముఖం పట్టింది కాబట్టి ఇంకా ప్రాపర్ గా సహాయక చర్యలు అందడానికి అయితే అవకాశం ఉంటుంది.